Hi, hello, welcome to Maguva Channel. ఈ పెద్ద కళ్ళ మహిళ ఎవరో తెలుసా? ఎక్కడ కొత్త నిర్మాణం జరిగినా తన ఫోటో వైరల్. అసలు మ్యాటర్ ఇదే. వివిధ నగరాల్లో చాలా వింతలు జరుగుతుంటాయి. ఇతర రాష్ట్రాల నుండి వచ్చే ప్రజలు ఈ విషయాలను వింతగా భావిస్తారు. కానీ ఈ వింతల వెనుక కొన్ని కారణాలు ఉన్నాయి. బెంగళూరులో నివసిస్తున్న మహారాష్ట్రకు చెందిన ఒక యువతి కూడా బెంగళూరులో ఇలాంటి వింతలను చూసింది. ఆమె దాని గురించి నేరుగా ఒక పోస్ట్ చేసింది. ఆమె తను చూసిన విషయాల వెనుక ఉన్న ఇంకా వింతను ఇంటర్నెట్లో షేర్ చేసింది. దాంతో అది కాస్త నెట్టింట తీవ్ర దుమారం రేపుతుంది. ఇంతకు ఏంటా వింత సంఘటన చూద్దాం. కర్ణాటకలో ఎక్కడ చూసినా ఓ మహిళ ఫోటో కనిపిస్తుంది. నిర్మాణంలో ఉన్న బిల్డింగ్లు, పొలాలు, దుకాణాలు ఇలా ప్రతి చోట ఆమె ఫోటోలు దిష్టిబొమ్మగా పెడుతున్నారు. ఆ ఫోటోలో ఉన్న ఆ మహిళ చాలా కోపంగా ఉన్న ముఖంతో, చాలా పెద్ద కళ్ళతో చూస్తుంది. నుదిటిపై ఎర్రటి బొట్టు, పాపిట సింధూరం, చక్కటి చీరకట్టులో ఉన్న ఆ మహిళ ఫోటోను చూస్తే ఎవరైనా షాక్ అవుతారు. బెంగళూరులోని అనేక నిర్మాణంలో ఉన్న భవనాలపై ఇప్పుడు ఇలాంటి ఫోటోలే కనిపిస్తున్నాయి. దీంతో ఆ మహిళ ఎవరంటూ నెటిజన్లు తెగ సెర్చ్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో ఈ పోస్ట్ పెట్టిన వెంటనే చాలా మంది దానిపై వ్యాఖ్యానించారు. వైరల్ ఫోటోలో ఉన్న మహిళ పేరు Niharika rao అని, కర్ణాటకకు చెందిన యూట్యూబర్ అని కొందరు పేర్కొన్నారు. 2023లో ఓ వీడియో క్లిప్ నుంచి తీసుకుందే ఆ లుక్ అని కొందరు యూజర్లు పేర్కొన్నారు.